స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడే నిన్ను రక్షించును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. స్నేహితులారా, జీవితంలో కొన్ని పర్యాయాలు ఆపదలు, సమస్యలు, బంధకములు, ఆటుపోట్లు ఎదురైన వేళ మనకున్నటువంటి తెలివితేటలు కానీ, జ్ఞానం కానీ, మనకున్నటువంటి ఉన్నతమైన స్థితిగతులు, ఆస్తిపాస్తులు కానీ ఆ శ్రమలో నుండి, ఆ బంధకాలలో నుండి మనలను విడిపించడానికి అక్కరకు రావు స్నేహితులారా. ఎంత ఖర్చు చేసినా, ఎన్ని రికమెండేషన్స్ చేసినా, ఎవ్వరూ మన పక్కన ఉన్నా ఆ బాధలో నుండి, ఆ శ్రమలో నుండి మనము విడుదల పొందడం అనేది సాధ్యమయ్యే విషయము కాదు. అలాంటి తరుణంలో అయ్యో నా పరపతి కానీ, లేదా నా శక్తి కానీ, నా యొక్క ఆలోచనలు, జ్ఞాన సంపత్తి కానీ ఈ బంధకాలలో నుండి నన్ను విడిపించలేకపోతూ ఉన్నావే, ఈ శ్రమలలో నుండి నన్ను తప్పించుకోలేకపోతూ ఉన్నవే అనే దిగులు మనలను వెంటాడుతూ ఉన్నటువంటి వేళ దేవుడు మాత్రమే ఆ కష్టాలలో నుండి, దేవుడు మాత్రమే ఆ వేదనకరమైన నిన్ను బలహీనపరచుచు, నిన్ను భయపెట్టుచు, నీ జీవితముకు ఒక గుదిబండగా మారిన ఆ బంధకాలలో నుండి దేవుడు మాత్రమే విడిపించగలిగినటువంటి వాడు. చదవబడిన ఈ లేఖనాన్ని మనము గమనించినప్పుడు స్నేహితులారా, దానియేలు గారు సింహపు బోనులో వేయబడుతూ ఉన్నటువంటి సందర్భం. అప్పటి వరకు బబులోను రాజ్యము క్రింద లేక బబులోను నెబుకద్నెజర్ పాలన క్రింద ఉన్నటువంటి వీరు మరి పర్షియన్ రాజు అయినటువంటి దర్యవేషు పాలనలోనికి వచ్చినారు. దానియేలు ఉన్నతమైన స్థితిగతులను పొందుతూ ఉన్నాడు, మంచి స్థాయిలో ఉన్నాడు. గవర్నమెంట్కు సంబంధించి ఒక ఉన్నతమైన అధికారిగా ఆయన సేవలను అందించుచూ ఉన్నాడు. ఆయన కొలీగ్స్ అండి, ఆయన ప్రక్కన ఉద్యోగము చేస్తున్నటువంటి తోటి ఉద్యోగులే ఈయనను సంహరించాలని, ఈయనను నష్టపరచాలని ఆలోచించి ఒక శాసనాన్ని రాజుగారి అనుమతితో తయారు చేయడం జరిగింది. ఆ శాసనం ఏమిటంటే 30 రోజులు రాజుగారి దగ్గర కాకుండా ఎవ్వరి దగ్గర ప్రార్థించడానికి కానీ మనవి చేసుకోవడానికి కానీ వీలు లేదు. ఈ లోక సంబంధమైన శాసనము, ప్రభుత్వానికి సంబంధించినటువంటి శాసనము అందరూ గౌరవించాలని, దానిని గౌరవించినటువంటి వారు శిక్షకు పాత్రులని ఆ రూల్ వచ్చిందండి. ఆ చట్టము తయారు చేయబడింది. దానియేలు గారు మరి లోక సంబంధమైన శాసనము, ప్రభుత్వ సంబంధమైన శాసనము ఆయన విశ్వాస జీవితాన్ని ఆందోళనలోనికి నెట్టివేసేటటువంటిదిగా ఉండింది. ఎందుకంటే ఆయన దినమునకు ముమ్మారు దేవునికి ప్రార్థించేటటువంటి వాడుగా, దినమునకు 3 మారులు దేవుని ఎదుట తన మనవి ఉంచేవాడుగా ఉండినాడు. దానిని గమనించినటువంటి తోటి ఉద్యోగులు ఆయనను మరి కోర్టుకు తీసుకొని వెళ్ళి శిక్ష అమలు అయ్యేలా చూసినారు. ఆ శిక్ష ఏమిటంటే మరి ఆయనను సింహపు బోనులో వేయడం. చూడండి, ఇక్కడ దానియేలుకు ఉన్న అధికారం కానీ, దానియేలుకు ఉన్నటువంటి పరపతి కానీ, దానియేలుకు ఉన్నటువంటి అది ఉద్యోగం కానీ, దానియేలుకు ఉన్నటువంటి మంచి పేరు కానీ, దానియేలుకు ఉన్నటువంటి గొప్ప సాక్ష్యం కానీ, దానియేలుకున్నటువంటి రాజుల యొక్క స్నేహము కానీ, అమితమైనటువంటి జ్ఞాన వివేకములు కానీ ఈ శిక్ష నుండి, ఈ బంధకాల నుండి ఆయనను విమోచించలేనటువంటి పరిస్థితి.
రాజుగారికి, దర్యవేషు గారికి ఆ దేశానికి పాలకుడిగా ఉండినాడు, ఆ దేశానికి రాజుగా ఉండినాడు. అయినప్పటికీ కూడా స్వయంగా తాను దానియేలును రక్షించలేనటువంటి పరిస్థితి, ఆ శిక్షను రద్దు చేయలేనటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి, అధికారుల యొక్క సహాయము పనికి రాకుండా పోయింది, రాజుల యొక్క సహాయము పనికి రాకుండా పోయింది. అంటే వారు సహాయము చేయలేని స్థితిలో ఉన్నారు. తనతో ఉన్నటువంటి జ్ఞానము, తనకున్నటువంటి ఉద్యోగము, తనకున్నటువంటి అధికారము, తనకున్నటువంటి ప్రత్యేకతలలో ఏది కూడా దానియేలును విమోచించే పరిస్థితిలో లేదు. అలాంటి తరుణంలో శిక్ష అమలు జరిగే సందర్భంలో దర్యవేషు గారు ఈ మాటను దానియేలు గారితో పలుకుతూ ఉన్నాడు. నిజమే దానియేలు, నీ దినాన నీ జీవితంలో నీకున్న ఏది ఈ శిక్ష నుంచి నిన్ను బయటకు తీసుకొని రాలేదేమో, నీకున్న ఏ పరిచయము, నీకున్న ఏ అధికారము, చివరికి నేను రాజును కదా, రాజుతో నువ్వు కలిగి ఉన్నటువంటి స్నేహము కూడా నిన్ను ఈ శిక్షలో నుండి బయటకు తీసుకొని రాలేదేమో. కానీ ఒకే ఒక్కరు నీకు సహాయము చేయగలిగినటువంటి వారు, ఒకే ఒక్కరు ఈ బంధకాలలో నుండి నిన్ను బయటకు తీసుకొని రాగలిగినటువంటి వారు, వారే నీవు సేవించుచున్నటువంటి జీవం కలిగినటువంటి దేవుడు. చూడండి, దర్యవేషు గారు లేఖనములను చదివిన వ్యక్తి ఏం కాదు. దర్యవేషు గారు ప్రార్థనలను సల్పుచున్నటువంటి వ్యక్తి ఏం కాదు. దర్యవేషు గారు ఇశ్రాయేలీలు సేవించుచున్న బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడిన దేవుని కొరకు ఎక్కువగా తెలిసినటువంటి వ్యక్తి ఏం కాదు. కానీ దానియేలు జీవితాన్ని గమనించినప్పుడు ఆయన మంచివాడని, ఆయన శ్రేష్టమైన గుణలక్షణములు కలిగినటువంటి వాడని, ఆయన జీవం కలిగిన దేవుణ్ణి ముమ్మారు ప్రార్థించేటటువంటి వాడని, దేవుని మీదనే ఆధారపడి జీవించేటటువంటి వాడు అనే సత్యాన్ని దర్యవేషు గారు గ్రహించినారు గనుక ఈ మాట పలుకుతూ ఉన్నారు. ఈరోజు స్నేహితులారా, నీ ఒక సమస్యలో ఉండగా, నీ ఒక బంధకాలలో ఉండగా, నీ ఒక అనారోగ్యంలో ఉండగా, నీ ఒక అసూయకు, ద్వేషానికి, దాడికి లోనైనటువంటి వాడవుగా ఉండగా, నీ ఒక కన్నీళ్లతో వేదనతో కూడిన అనుభవాలతో ఉండగా ఈ మాట నీ జీవితానికి పరిచయం చేయబడతా ఉంది. ఏ దేవుణ్ణి నువ్వు ఆరాధించేటటువంటి వాడవుగా ఉన్నావో, ఏ దేవుని అందు నువ్వు విశ్వాసం ఉంచేటటువంటి వాడవుగా ఉన్నావో, ఆ దేవుడు నీవు కలిగి ఉన్న, నేను కలిగి ఉన్న ఆ బంధకాలలో నుండి మనలను బయటకు తీసుకొని రావడానికి శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన ఆశ్చర్య కార్యములను చేయగలిగినటువంటి దేవుడు. చూడండి, దానియేలు గారిని తీసుకొని వెళ్ళి సింహపు బోనులో వేసినప్పుడు ఆ సింహపు బోనులో ఆ సింహముల యొక్క నోటిని ఆయన మూసి దానియేలును ప్రాణాలతో రక్షించినటువంటి వాడుగా ఉండినాడు. గనుక నీ జీవితంలో కూడా దానియేలు వలె దేవుని మీద ఆధారపడి ఆయనకు మనవి చేసే అభ్యాసము, ఆయనను ఆశ్రయించే అభ్యాసము, ఆయన మీద ఆధారపడే అభ్యాసము, ఆయనను ప్రార్థించే అభ్యాసము, అన్నిటికంటే ఆయనకు మొదటి స్థానాన్ని ఇవ్వగలిగిన అభ్యాసము నీ జీవితంలో, నా జీవితంలో ఉండినప్పుడు ఇటువంటి కార్యాలను నీ నా జీవితాలలో దేవుడు అనుగ్రహిస్తారు, జరిగిస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడవయ్య, దయగలిగినటువంటి దేవుడవయ్య, మీ కాపుదల సహాయమును మా మా జీవితాలలో అనుగ్రహించగలిగిన దేవుడవయ్య. కొన్ని పర్యాయాలు మాతో ఉన్న ఎవరైనాను, ఎంత గొప్పవారైనను, కొన్ని పర్యాయాలు మాలో ఉన్న శక్తి సామర్థ్యములైనను, జ్ఞానము, ఈ లోక సంబంధమైనటువంటి ధనమైనను మా బంధకాలలో నుండి, మా కన్నీళ్లలో నుండి, వేదనతో కూడిన మా సమస్యలలో నుండి మమ్మల్ని విడిపించలేకపోవచ్చునయ్యా. కానీ జీవం కలిగిన దేవుడవయ్యా, శక్తి కలిగినటువంటి దేవుడవయ్యా, మీరు మాత్రమే మమ్మల్ని విడిపించగలిగినటువంటి వారని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క వ్యక్తిని మీ కృప కలిగిన హస్తములకు అప్పగించుకొనుచున్నాం. వారు ఎవరి వలన మేము విడిపింపబడము, ఎవరి వలన మాకు సహాయము దొరకదని నిరాశలో ఉన్నారేమో, బాధపడుతూ ఉన్నారేమో, కన్నీరు విడుస్తూ ఉన్నారేమో, అయ్యా మీరు వారి జీవితాలలో కార్యాలను జరిగించండి అయ్యా, విడుదలను ప్రసాదించండి అయ్యా, వారి బంధకములను తొలగజేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ప్రత్యేక ప్రార్థన మనవులున్న బిడ్డలను, కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. చదువని, ఉద్యోగం అని, కుటుంబంలో శాంతి సమాధానములని, భవిష్యత్ అని, స్వస్థతలని నిరీక్షించుచున్న బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించండి. ఈ దినపు మేళ్లతో మమ్మల్ని అందరినీ దర్శించండి. దయగల దేవా, మరి బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్, ఇంకా ఆయా శుభప్రదమైన దినమును గుర్తు చేసుకొనుచు ఉన్న బిడ్డలందరిపైన మీ దీవెనలను కుమ్మరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.